మన ప్రభుత్వ ఆదేశాల ప్రకారం అదేవిధంగా గౌరవ కలెక్టర్ గారు ఇచ్చిన ఆదేశాల ప్రకారం వికారాబాద్ జిల్లాలో పురపాలక సంఘ వాళ్ళ యొక్క టెన్యూర్ అయిపోవడం వల్ల స్పెషల్ ఆఫీసర్స్గా ఇవ్వడం జరిగింది నాకు నాలుగు మున్సిపాలిటీ స్పెషల్ ఆఫీసర్ ఇవ్వడం జరిగింది ఈరోజు నా తాండూరులో కమిషనర్కి సిబ్బందికి కూడా సమీక్ష సమావేశానికి రావటం జరిగింది సో ఇందులో ముఖ్యంగా మనకి అన్ని మున్సిపాలిటీల్లో అదేవిధంగా మనకి తాండూరు మున్సిపాలిటీలో కూడా సిబ్బంది యొక్క అంటే ప్రజలకు ఏమేమి సేవలు చేస్తున్నాం అది శానిటేషన్ కావచ్చు వాటర్ కావచ్చు పవర్ కావచ్చు ఇంకా వివిధ సమస్యల యొక్క సర్వీసెస్ హాస్పిటల్స్ కావచ్చు పిల్లల సంబంధించిన కావచ్చు ఇవన్నీ కూడా సర్వీసెస్ మనం పురపాలక శాఖ ద్వారా పురపాలక సంఘం ద్వారా ఏదైతే చేస్తున్నామో అవన్నీ కూడా సిబ్బంది ద్వారా మనం చేయించడం జరుగుతుంది అదేవిధంగా మనకి ఇక్కడ సిబ్బంది ఎవరైతే వార్డు వార్డు ఆఫీసర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా కమిషనర్ ఆధ్వర్యంలో ప్రజల నుంచి వాళ్ళ యొక్క ఫిర్యాదులు కానివ్వండి వాళ్ళ యొక్క సమస్యలు కానివ్వండి వాళ్ళ యొక్క అవసరాలు కానివ్వండి స్వీకరించి ఆ సమస్యల పరిష్కారాన్ని కూడా కృషి చేస్తాం మరి ముఖ్యంగా మన తాండూరులో మరి గౌరవ ఎమ్మెల్యే గారి సహకారంతో మున్సిపాలిటీని అంటే ప్రజలకు మరిన్ని సేవలు చేయడానికి సిద్ధంగా ఉన్నాం ఇంకా ఏ విధంగా బెటర్గా చేయొచ్చు అనే దాని గురించి ప్రభుత్వ ఆదేశాలు అదేవిధంగా కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం నిర్వహించుకుంటూ మనం సర్వీసెస్ని అందరికి ఇస్తాం మరి వాళ్ళతో సిబ్బందితోటి ఇంటరాక్ట్ కావడానికి కావడం జరిగింది మన தாண்டூர் பிரதல கூட ஏ சமஸ்யா சரி மாரி இக்கட கமிஷனர் உண்டார் சந்தி உண்டர் வாழ் திருஷ்டி தீஸ்கொஸ்டி அதே விதங்க பத்திரிகை விளையாரு தவறாக கூட மாமியும் பரிஷ்கு ஒரு பாலகம் சித்தம்